Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు friday రోజు మార్నింగ్ టు ఈవినింగ్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నా. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా ఇంటి ముందంతా కూడాను మంచిగా ముగ్గులు పెట్టేసి ఎర్రమన్నంతా పెట్టుకున్నానండి. అయినా వర్షాలు పడుతూనే ఉన్నాయిలేండి. మనకి ఇంక దీపావళి పోయేదాకా కూడాను మనకి వర్షాలు అనేది నాన్ స్టాప్గా డే అండ్ నైట్ పడుతూనే ఉంటాయి. మాకైతే ఇన్ని రోజులు నైట్ మాత్రమే పడుతూ ఉండేది, లేకపోతే మధ్యాహ్నం ఒక మూడు గంటలకు అట్లా స్టార్ట్ అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే డే అండ్ నైట్ అసలు నిద్ర లేచినప్పటి నుంచి పడుతూనే ఉంది. ఇంక ఈ రోజు మాత్రం కొంచెం తెరపిచ్చింది. అందుకని చెప్పేసి శుక్రవారం కదండి, ముగ్గులు వేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. అసలు ఇంకా శుక్రవారం అంటేనే ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటేనే ఒక మంచి అందం. సో అందుకని చెప్పేసి ఇంకా వర్షం పడితే పడింది అని చెప్పేసి బయటంతా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను. మంచిగా కలర్స్ కూడా వేశాను. అండ్ కలర్ చాక్ పీసెస్ అనమాట అవన్నీ కూడాను. చాలామంది ఎక్కడ దొరుకుతాయని అడుగుతూనే ఉన్నారండి. అవన్నీ కూడా మాకు ఇక్కడ పలమనేరులో గంగమ్మ తోపు దగ్గర దొరుకుతాయి అనమాట. అంటే గంగమ్మ గుడి దగ్గర అయితే దొరుకుతాయి షాప్స్లో. ఇంకా ఈ రోజే ఇల్లంతా కూడా క్లీన్ చేశాను అనమాట. నిన్నైతే చేయలేదు. ఈ రోజు అయితే ఇంకా ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకొని మాప్ పెట్టేశాను. అంటే నిన్న బూజులు దులుపుకొని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని పండగ క్లీనింగ్ మొత్తం చేసేసాను. ఇల్లు తుడవడం మాత్రం ఈరోజు చేశానన్నమాట. నిన్న వర్షం పడుతూ ఉంది, మళ్ళీ తొక్కేస్తారు మట్టి అంతా అయిపోతుందని చెప్పేసి ఇంక నేను పొద్దున్న లేచైతే ఫైవ్కి అంతా లేచేసి ఐదు గంటల నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఇల్లు బయట అంతా కడిగి క్లీన్ చేసేసాను. ఇంకొకసారి ఇల్లంతా ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి మీకు అట్లా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే స్నాక్స్ డబ్బా అనమాట ఇది. నిన్న వీడియోలో అడిగారు కదా, సో మీరు మీ పిల్లలకి ఇచ్చే స్నాక్స్ అన్నీ కూడా ఎందులో స్టోర్ చేసి పెట్టుకుంటారు, బిస్కెట్స్ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా అని చెప్పేసి అడిగారనమాట. సో నేనైతే ఏవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఇవన్నీ కూడా నేను బయటనే ఇట్లా కంటైనర్ బాక్సెస్ లాగా తీసేసుకున్నాను అనమాట. సో ఇలాంటి వాటిలో మురుకులు, మిక్చరు, తర్వాత శనగ్గింజలు, ఇలాంటివి చక్కీలు, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఇలాంటి వాటిలో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. సో ఇవేమి ఎక్కువ రోజులు ఉండవులేండి. డైలీ కూడా పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చి పంపిస్తూ ఉంటాను. దాని తర్వాత మేము కూడా తింటూ ఉంటాం కాబట్టి ఒక వన్ వీక్ అట్లా అయిపోతాయి అన్నమాట. సో అయిపోయిన తర్వాత తెచ్చినవే కాకుండా వెరైటీ వెరైటీగా అప్పుడప్పుడు వేరే వేరే మారుస్తూ ఉంటాం అనమాట. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి మంచిగా అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను నేను. ఇంకా పూజ కూడా చేసేసుకున్నామండి. పూజ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు నేను. ఇంకా లంచ్ అవి రెడీ చేయాలి, ఇంట్లో పనులు ఉన్నాయని చెప్పేసి ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. మా వారైతే ఫస్ట్ పూజ చేసేసున్నారు. దాని తర్వాత నేను వెళ్ళేసి ఇంకా హారతి అవి ఇచ్చేసుకొని పూజ అయితే చేసుకున్నా. ఈరోజు తాంబూలం నైవేద్యం ఏమీ కూడా పెట్టుకోలేదు. ఇంకా పండుగ వస్తుంది కదండి, సో అప్పుడైతే మంచిగా కలశం అవి పెట్టుకొని దాని తర్వాత మంచిగా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు సింపుల్గానే చేసేసుకున్నాము. ఇంకా మేమైతే దసరాకైతే ఆయుధ పూజ ఏం చేయమన్నమాట. ప్రతి సంవత్సరం కూడా దీపావళికి కారుకి, బండికి, వీటికంతా కూడా ఇంట్లో సిస్టమ్కి వీటికి పూజ చేసుకుంటాము ఆయుధ పూజ అయితే. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము నరక చతుర్థి రోజు అంటే సండే రోజు అయితే ఆయుధ పూజ చేసేద్దాం, దసరా చేసేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా మళ్ళీ గౌ అంటే కేదార్ నోములు ఉంటాయి కదా, నోములు నోచుకోవడము. కానీ మనకి ఈసారి కొంచెం కన్ఫ్యూజన్గా వచ్చింది. నేనైతే క్లియర్గా చెప్తాను. సోమవారం సాయంత్రం ఐదు గంటల నుంచి మంగళవారం సాయంత్రం ఆరు గంటల వరకు మనము నోములు నోచుకోవచ్చు అనమాట. సో మేమైతే ఇంకా వీలుని బట్టి సోమవారం సాయంత్రం కానీ లేకపోతే మంగళవారం కానీ నోములు నోచుకుందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. సో ఇంట్లో అయితే చెయ్యంలేండి, మేము టెంపుల్లోనే చేసుకుంటాము. లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసారు కదా ఎలా చేస్తామని చెప్పేసి. ఇంకా దసరా అయితే చాలా బాగా చేసుకుంటామన్నమాట. ఈసారి ఇంకా మంచిగా చేసుకుందాం. సండే వచ్చింది కాబట్టి హడావిడి ఉండదు, పిల్లలకి స్కూల్ ఉండదు, మా వారికి ఆఫీస్ ఉండదు కాబట్టి నిదానంగా మంచిగా గ్రాండ్గా చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాము. సో ఇంకా వాటికి సంబంధించి ప్రిపరేషన్స్ కూడా ఇంకా చేసుకోవాలన్నమాట రేపటి నుంచి కూడాను. ఇంకా మీరంతా దీపావళి షాపింగ్ అవి చేసేసారా? అలాగే దసరా అనేది అంటే ఆయుధ పూజ అనేది మీరు దసరా రోజు చేశారా లేకపోతే ఇప్పుడు దీపావళికి చేస్తున్నారా అని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా వరకు నాకు తెలిసినంత వరకు షాప్స్ కానీ లేకపోతే దసరా బండ్లకి పూజలు కానీ ఇవన్నీ కూడాను దసరా అప్పుడే చేసేసి ఉంటారు. కొంతమంది మాత్రం దీపావళికి చేసుకుంటారు కదా. సో అట్లా మాలాగా మీలో ఎంతమంది దీపావళికి చేసుకుంటారని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేసేసేయండి. సో మేము దసరా ఎలా చేసుకున్నామని చెప్పేసి అయితే మీకు మండే రోజు వీడియో అయితే షేర్ చేస్తానండి, ఓకేనా? సో అంతవరకు కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. కొంచెం మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉంది. ఇప్పటికీ మనం సిక్స్టీ నైన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాం కదా. సో నాకు నిన్న కంగ్రాచులేషన్స్ కూడా చాలామంది విష్ చేశారనమాట. So thank you so much అండి మీ అందరికీ కూడా. అరవై తొమ్మిది వేలు మంది అంటే అంత ఈజీ కాదు. సో తొందరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోవాలని చెప్పేసి అయితే నాతో పాటు మీరు అందరూ కూడా కోరుకోండి. అండ్ మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. యాక్చువల్లీ నా టార్గెటే అసలు ఇంతకు ముందే వచ్చేసి ఉండాలి. మనం ఛానల్ పెట్టి కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయి వచ్చేస్తుందండి. సో కొంచెం మన వీడియోస్ని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. సో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్న వెయ్యి కళ్ళతోటి నాతో పాటు నా పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు సెలబ్రేట్ చేసుకుందామా అని చెప్పేసి. సో మీ అందరు అనుకుంటే జరిగిపోతుంది అది. ఖచ్చితంగా నాకు నమ్మకం అయితే ఉంది నేను సక్సెస్ అవుతానని చెప్పేసి. అండ్ మీరందరూ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకైతే గట్టిగా నమ్మకం ఉందన్నమాట. సో మీ అందరితో పాటు ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉన్నాయని నేను అనుకుంటూ ఉన్నా. చూద్దాం, లైఫ్ ఇది ఎటుపక్క మలుపు తిరుగుతుందో ఏం జరుగుతుందో అసలు ఊహించలేంది కదా. సో దేవుడు అనుగ్రహిస్తే ఎంతసేపు పట్టదు మన సక్సెస్ అనేది. కాకపోతే కొంచెం ఓపికతో చేసుకోవాలి. మన కష్టాన్ని మనం నమ్ముకొని మన పని మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే దేవుడు ఏదో ఒక రోజు అనుకోకుండానే సక్సెస్ని ఇచ్చేస్తారు మనం ఊహించినంతగా. సో అదే నేను నమ్ముతానన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో కూడా నాకు కొంతమంది కామెంట్స్ మెసేజ్లు పెడుతున్నారండి. అక్క మేము ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోతుంది, మేము వీడియోస్ పెడుతున్నా కూడాను మాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని చెప్పేసి మేము నిలిపేసామని కొంతమంది, అలాగే నెగిటివ్ కామెంట్స్ తీసుకోలేక ఆపేసామని కొంతమంది ఇట్లా చెప్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నానండి, నెగిటివ్ కామెంట్స్ అనేది ఒక సోషల్ మీడియాలో ఉన్నప్పుడు పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటుంది. బాధ అనిపిస్తుంది, అలా అని చెప్పేసి వాళ్ళు ఎవరో అన్నారని మనం ఆపేసుకున్నామంటే మన లైఫే నష్టపోతాము.
కాబట్టి మీరు కంటిన్యూ చేయండి అండ్ వీడియోస్ కూడా చేస్తూ ఉండండి. ఎప్పుడో ఒక రోజు సక్సెస్ అనేది మనకి మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా దేవుడు ఇచ్చేస్తాడు. సో ఆ రోజు కోసం ఇప్పటి నుంచి కష్టపడుతుండడంలో తప్పేం లేదు. సో నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నా యూట్యూబర్స్కి కూడాను, స్టార్ట్ చేసిన వాళ్ళకి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక నేను టొమాటో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా అడిగారు కదా మీరు ఎలా ప్రిపేర్ చేస్తారని చెప్పేసి. సో ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తూ మాట్లాడేశాను అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే నార్మల్గానే అండి. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టొమాటో ఇవన్నీ వేసి కొంచెం పసుపు వేసేసి బాగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఆయిల్ పైకి తేలేదాకా కూడా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం కారం పొడి, కొంచెం అంత ధనియాల పొడి, ఇవి మనకి క్వాంటిటీని బట్టి అయితే అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అవన్నీ కూడా ఇందులో వేసేసి కొంతసేపు అట్లా బాగా కలిపేసుకొని దాని తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసి మిక్స్ చేసేసుకొని, నేనైతే ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం వేసుకుంటున్నా. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్ పెట్టేసుకున్నామంటే మనకి టొమాటో రైస్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ చాలా ఈజీగా తొందరగా కుక్ చేసేయచ్చు అనమాట. ఇవి మనకి ఇట్లా ఫ్రైడే టైంలో కానీ, ఎక్కువ ఇంట్లో పనులు ఉన్నప్పుడు కానీ, టైంకి అన్ని రకాల వంటలు చేయాలంటే అవ్వని పని కదా. సో లంచ్ ఇవ్వకపోతే ఇంకా తప్పదు కాబట్టి సింపుల్గా చేసేయాలి అనుకున్నప్పుడు టొమాటో రైస్, ఇలా లెమన్ రైస్ ఇలాంటివి చేసేస్తూ ఉంటాం కదా. సో లెమన్ రైస్ కంటే కూడా పిల్లలు ఎక్కువగా టొమాటో రైస్ లాంటివి లైక్ చేస్తూ ఉంటారు కాబట్టి సో ఈజీగా కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా దానికి కాంబినేషన్గా నేను ఈరోజు పుదీనా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. పెద్దమ్మాయి అయితే పుదీనా చట్నీ కావాలని అడిగింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా రెడీ చేశాను అనమాట. ఇంకా వంట అయితే అయిపోయింది. వంట అయిపోగానే ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా స్టవ్ అవి కడిగేద్దామనే లోపే ఇంకా మా ఫ్రెండ్ కాల్ చేసిందనమాట. ఇంకా తనతో మాట్లాడుకుంటూ అయితే స్టవ్ అవి కడిగేస్తూ ఉన్నా. సో మా ఫ్రెండ్ మీకు తెలుసు కదండి, శ్వేత అనమాట. ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది తనతో కాల్ చేసి మాట్లాడి. తను బిజీగా ఉంది, నేను బిజీ ఉన్నా. మెయిన్గా నాకు ఈ మధ్య ఫోన్ మీద ఇంట్రెస్ట్ పోయిందిలేండి, అసలు ఫోన్ కాల్స్ తగ్గించేసాను అనమాట. ఆ ఫోన్ ఎక్కడ పడి ఉంటుందో కూడా తెలియదు అనమాట. సో మధ్యాహ్నం రెండు రెండున్నర వరకు ఇంట్లో పనులు ఉంటాయి. దాని తర్వాత ఒక వన్ అవర్ పడుకొని లేస్తాను తినేసిన తర్వాత. మళ్ళీ ఏదైనా నిద్ర పట్టలేదు, ఏదైనా ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి అనుకున్నప్పుడు మూవీస్ ఏదైనా పెట్టుకొని చూసేస్తూ ఉంటాను. లేదనుకుంటే ఇంకా నార్మల్గా ఇంట్లో పనులు ఏమన్నా బట్టలు మర్చిపెట్టడం, ఉతకడం, ఆరేయడం ఇలాంటివి చేసుకుంటూ అట్లా ఉండిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా యాక్చువల్లీ నిన్న హనీ బర్త్డే కూడా జరిగింది, కాకపోతే నేను విష్ చేయడం మర్చిపోయానండి. అక్టోబర్ పదహైదో తేదీ హనీ బర్త్డే అనమాట. కానీ నేను అది కూడా మర్చిపోయి అసలు నేను బుర్ర పనిచేస్తుంటే కదా మనకు గుర్తుండడానికి చాలా ఫీల్ అయ్యానమాట నేను తర్వాత తెలిసాక. ఇంకా బిలేటెడ్గా విష్ చేశానమాట దానికైతేను. నిజంగా చాలా బాధ అనిపించింది, అరే బర్త్డే కూడా మర్చిపోయాను అని చెప్పేసి. ఇంకా అట్లా తను త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కదా కాల్ చేసి, ఇంకా ముచ్చట్లు ఎన్ని ఉంటాయి చెప్పండి ఆడవాళ్ళకి మాట్లాడుకోవడానికి. అట్లా తనతో మాట్లాడుకుంటూ ఇంకా స్టవ్ అవి కడిగి క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఇంకా కుక్కర్లో పెట్టిన రైస్ కూడా విజిల్ వచ్చేసింది. ఇంకా గ్యాస్ అంతా చల్లారిన తర్వాత ఇంకా పిల్లలకి బాక్స్కి అయితే వేస్తూ ఉన్నా. ఇంకా బాక్స్కి వేసి హాల్లో పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా క్లీనింగ్స్ అవి చేసేసామంటే ఇంక మా వారు వచ్చి ఆలోపు తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఇంకా వంట పని అయితే ఇలా జరుగుతుంది. టొమాటో రైస్ అయితే బాగా కుదిరిందనమాట ఈరోజు. మరీ పొడి పొడిలాడుతూ లేదు, అలాగని మరీ ముద్దగా లేదు, కొంచెం పర్ఫెక్ట్గానే వచ్చింది. మనకి హోటల్లో ఎలాగైతే ఇస్తారో సేమ్ అలాగే వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఇంకా ఆనియన్స్ అవి వేసుకునే దానికంటే ముందు మసాలా దినుసులు వేసుకోవాలని చెప్పడం మర్చిపోయాను. మనం బిర్యానీ ఆకు, తర్వాత అనాస పువ్వు, చెక్క, లవంగాలు ఇవి ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా వేసుకోవాలన్నమాట. Tomato rice, vegetable rice, biryani ఇట్లా ఏం చేసినా కూడా వాటిలోకి అవన్నీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. అండ్ నాన్ వెజ్ చేసుకుంటే ఎలా అనిపిస్తుందో అలాగే అనిపిస్తుంది అనమాట. నేను మాత్రం ఇంట్లో ఎప్పుడైనా పని ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు, లేకపోతే పొద్దున్న క్లీనింగ్స్ అవి పెట్టుకుంటాను కదా, ఇల్లు తుడవడము, తర్వాత ఇలాంటి పనులన్నీ ఉన్నప్పుడు నేను ఇలా ఈజీగా అయిపోయేట్టు చేసేస్తూ ఉంటా. టొమాటో రైస్, వెజిటేబుల్ రైస్, లేకపోతే లెమన్ రైస్, క్యారెట్ రైస్ ఇలాంటివి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఇంకా మా వారైతే వచ్చేసారు. ఇంకా బాక్స్ అయితే ఇచ్చి పంపించేశాను. అక్కడ ఏదో పని చేశారనమాట, అందుకే అట్లా ఒక చూపు అట్లా చూశానమాట. ఇంకా అప్పటికే టైము ఒక ట్వెల్వ్ ట్వంటీ ఆ టైం అయిపోయింది. ఈరోజు మా వారు రావడమే లేట్ అయిందనమాట. ఇంకా ఆయనకి ఇచ్చి పంపించేసి బట్టలు కొన్ని ఉంటే ఆరేసేసి వచ్చి నేనైతే ఇంక ఇక్కడ లంచ్ అయితే వేసేసుకున్న తినడానికి అని చెప్పేసి కరెక్ట్గా వన్ టెన్ ఏమో అయ్యింది అప్పుడు టైము. ఇంకా అప్పుడు తినడానికి కూర్చున్నా. సో మంచిగా టొమాటో రైసు, పుదీనా చట్నీ, తర్వాత క్యారెట్, ఇంకా కీర ఇవన్నీ కూడా పెట్టేసుకున్నా. ఇది ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసరికి. ఇంకా మీకు నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను కదా, నేను వెయిట్ లాస్ అవ్వడానికి నా ఫుల్ డేలో నేను తీసుకునే ఫుడ్ ఇవన్నీ కూడాను. ఇంకా దాని తర్వాత ఈరోజు మెనూలోకి వచ్చేసరికి సింపుల్గా ఇవైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా లంచ్ అవి తినడం కంప్లీట్ అయిపోగానే ఇంకా గిన్నెలన్నీ ఉన్నాయి వంట చేసినవి అవి. సో ఇంక ఇవి కడిగేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చా. ఇవన్నీ కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో టోటల్గా వర్క్స్ అయిపోయినట్లే. ఇవి కడిగేసి దాని తర్వాత ఇంట్లో ఒకసారి ఒక హాల్లో కిచెన్లో అట్లా చెత్త ఊడ్చేసాను అనుకోండి, ఇంట్లో పనులన్నీ అయిపోతాయి. నాకు ఎట్లా అంటే పొద్దున ఆల్రెడీ పూజ చేసేక ముందే ఇల్లు ఒకసారి చెత్త ఊడ్చుంటాము. దాని తర్వాత మళ్ళీ వంట పనంతా అయిపోగానే ఈ కిచెన్ అంతా క్లీన్ అయిపోగానే ఒకసారి మళ్ళీ చెత్త ఊడ్చేసానంటే నాకు అక్కడికి కంప్లీట్ అయినట్టు అనమాట ఇంట్లో పనులన్నీ. సో అలాగైతే ఇంకా ఇవన్నీ చకచకా కడిగేసేసామంటే ఇంకా కంప్లీట్ అయిపోతాయి పనులు. సో ఇంకా అదనమాట. బయట కూడా ఎండ లైట్గా అట్లా వస్తుంది వెళ్తుంది వస్తుంది వెళ్తుంది, మబ్బులు కూడా పడుతున్నాయి అనమాట ఒక పక్క నుంచి. ఇంకా అది కూడా చూస్తూ ఉండాలి ఈ పనులు చేసుకుంటూ. మళ్ళీ వర్షం వచ్చేసిందంటే బట్టలన్నీ తడిచిపోతాయి మిద్దె పైన. కింద ఎక్కడైనా ఎదురుగా వేసుకుంటే దడామని తీసుకోవచ్చు, కాకపోతే మనకి ఇక్కడ కింద ఎక్కడ వేసుకోవడానికి ఆప్షన్ లేదు, పైకే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఎంతసేపు ఎక్కడం దిగడం అలసిపోతున్నాయి ఈ మధ్య అయితే. క్లీనింగ్ చేసినప్పుడు కూడా అట్లనే ఒక పదిసార్లు ఎక్కాను, పదిసార్లు దిగాను. సో అందుకే అటుపక్క చూడడము, ఇంక ఇంట్లో పనులు చేయడం అట్లా చేసుకుంటూ ఉన్నా. కొంచెం అట్లా మబ్బులు పట్టేసింది అనుకోండి, వెళ్ళేసి వెంటనే బట్టలన్నీ తీసుకొచ్చేసేయాలి. ఇంకా ఈ విధంగా అయితే ఇంట్లో పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట శుక్రవారం రోజు. ఇంక ఈరోజు friday కాబట్టి మంచిగా శారీ కట్టేసుకొని మల్లె పూలు ఉంటే మల్లె పూలు కూడా పెట్టేసుకున్నాను అనమాట, జడేసుకొని. ఇంక ఈ శారీ అయితే నాకు బర్త్డే గిఫ్ట్గా మన సబ్స్క్రైబర్ పంపించారు చెప్పాను కదా. సో ఏఏఏ శారీస్ అండ్ డ్రెస్సెస్ అనేవాళ్ళు పంపించారనమాట, చాందిని అని చెప్పేసి. అండ్ వీడియో ఎడిటింగ్ చేసింది కూడా తనే, నాది షార్ట్ వీడియో.
హాయ్ అండి. సో ఇంకైతే నైట్ డిన్నర్కి అయితే నేను ఏం సింపుల్గానే చేసేస్తున్నా, రైస్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా పుదీనా చట్నీ ఉంది, మధ్యాహ్నం టమోటా రైస్ చేసినాను కదా, సో పుదీనా చట్నీ ఉంది, అలాగే టొమాటో రైస్ కూడా కొంచెం ఉంది. ఇంకా అలసందలు, పెసర్లు, శనగ్గింజలు వేసి పులుసు పెట్టున్నా నిన్న, అది కూడా ఉంది. సో ఇంకా నైట్కి అయితే సింపుల్గా అడ్జస్ట్ చేసుకొని తినేస్తాము. ఇంకా అయితే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చేసరికి నైన్ అయిపోతుంది కదా, సో ఇంకా తర్వాత అయితే వేడిగా పెట్టుకుందామని బియ్యం నానబెట్టి పెట్టేసిన. ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఇరవై నిమిషాలు ముందు అట్లా పెట్టేస్తాను అనమాట వేడిగా తినడానికి. ఇప్పుడు చలి కదా, వర్షాలు పడుతుంది, మెయిన్గా చలి కూడా స్టార్ట్ అయిపోయింది, అందుకని ఇంకా లంచ్ బాక్సెస్ అవి ఉన్నాయి, కడగాలి. మళ్ళీ ఒకసారిగా డిన్నర్ చేసి తినేసిన తర్వాత కడిగేస్తాను. ఇంక ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయిపోయింది. సో ఇంకా టైం ఎయిట్ అయ్యిందండి. అప్పటికే మేము ఒక చిన్న పని ఉంటే టౌన్లోకి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. సో దేనికోసం వెళ్ళున్నామని చెప్పేసి మీకు రేపు కానీ ఎల్లుండి కానీ వీడియో ద్వారా షేర్ చేసుకుంటాను. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి కొన్ని సెలెక్ట్ చేయాల్సినవి ఉంటే ఇంక సెలెక్ట్ చేసేసి ఇంకా వచ్చామన్నమాట. ఇంక వచ్చి వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకే లేట్గా వంటకైతే పెట్టానన్నమాట. ఇంకా సాంబార్ ఉంది కాబట్టి రైస్ మాత్రమే. సో ఇదండి ఇంక ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తొందరగా హండ్రెడ్ కే రీచ్ అయిపోవాలని చెప్పేసి అయితే కోరుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. So thank you so much అందరికీ. రేపటి వీడియోతో మళ్ళీ వస్తాను.